విరాట్ కోపంగా తన ఆఫీసు రూంలోకి వెళతాడు. అందరూ విరాట్ ని చూసి లేచి నిలబడతారు. విరాట్ కోపంగా వెళ్లి తన చైర్లో కూర్చుంటాడు. తను కోపంగా తన చేతిలో ఉన్న ఫైల్స్ ని టేబుల్ మీద విసిరేస్తాడు. విరాట్ కోపంగా ఉండటం చూసి అక్కడ ఉన్న వాళ్ళు చాలా గాబరా పడుతూ అనుకుంటారు, ఈరోజు ఏదో జరిగింది అని. విరాట్ తన కోపం వాళ్ల మీద చూపించకుండా ఉండాలి అని వాళ్ళు అనుకుంటూ ఉంటారు. అప్పుడే విరాట్ కోపంగా అంటాడు, మీ అందరి దగ్గర కేవలం రెండు రోజులు మాత్రమే టైం ఉంది, నాకు అన్ని ప్రాజెక్ట్స్ ఫైనల్ కావాలి అని అంటాడు. అప్పుడే వారిలో ఒక అతను అంటాడు, సార్ కానీ రెండు రోజులు టైం చాలా తక్కువ, రెండు రోజులలో ఇంత పెద్ద ప్రాజెక్ట్ ఎలా పూర్తి చేయగలం అని అంటాడు. విరాట్ కోపంగా తన కుర్చీలో నుండి లేచి తన ఆ రూంలో ఉన్న విండో దగ్గరకి వెళ్లి వెనక్కి తిరిగి ఒక రాయల్ స్మైల్ చేస్తూ, ఇది మీ రెస్పాన్సిబిలిటీ మిస్టర్ మలిక్, మీరు ఎలా పని చేస్తారు అనేది. మీరు సింఘానియా కంపెనీతో పని చేస్తున్నారు, ఏదో చిన్న చితకా కంపెనీతో కాదు. నాకు పనిలో ఆలస్యం చేస్తే అస్సలు నచ్చదు, you got it. ఇంకా నాకు ఎవరికి ఏం చెప్పాల్సిన అవసరం లేదు అనుకుంటా అని విరాట్ అక్కడ ఉన్న వాళ్ళుని వెళ్ళమని సైగ చేస్తాడు. తరువాత విరాట్ కూడా అక్కడ నుండి వెళ్ళిపోతాడు. విరాట్ వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న వాళ్ళు అందరూ గట్టిగా శ్వాస తీసుకుని అంటారు, పోనీలే మంచిదే అయింది, ఈరోజు మనం అందరం విరాట్ సార్ కోపం నుండి బతికిపోయాం. విరాట్ తన క్యాబిన్లోకి వచ్చి కోపంగా తన సీట్లో కూర్చుంటాడు. విరాట్ కోపంగా ఎవరికో ఫోన్ చేసి అంటాడు, నా కోసం ఒక డార్క్ కాఫీ పంపించు అని అంటాడు. అటు వైపు నుండి గొంతు వినిపిస్తుంది, అలానే సార్ నేను కాఫీ తీసుకువస్తాను. విరాట్ అంటాడు, నువ్వు కాదు, మన ఆఫీసులో కొత్తగా వచ్చిందే ఆ అమ్మాయికి చెప్పు నాకోసం కాఫీ తీసుకురమ్మని అని అంటాడు. అటువైపు నుండి సరే సార్ నేను ఇప్పుడే తనని కాఫీతో పంపిస్తాను అని రియా కోపంగా ఫోన్ కట్ చేస్తుంది. రియా తన మనసులో అనుకుంటుంది, ఈ విరాట్ సార్కి ఏమైంది, నాలుగు రోజులు ఆఫీసుకి రాకపోతే కొత్త అసిస్టెంట్ ని కూడా పెట్టుకున్నారు, ఇంత త్వరగా ఎలా మారిపోయారు, కొత్తగా వచ్చిన అమ్మాయిని కాఫీ తీసుకురమ్మని చెప్తున్నారు. రియా ఎవరో కాదు, తను విరాట్ పర్సనల్ అసిస్టెంట్. తను విరాట్ పర్సనల్ పనులు చూసుకుంటుంది. తను విరాట్కి ఉదయం కాఫీ చేసి ఇస్తుంది. తను విరాట్ని లైక్ చేస్తుంది. విరాట్ శ్రద్ధని.
కాఫీ తీసుకురమ్మని చెప్పేసరికి తనకి చాలా కోపంగా ఉంది. రియా కోపంగా శ్రద్ధ క్యాబిన్ వైపు వెళుతూ తనలో తాను అనుకుంటుంది, ఈ దెయ్యం నేను నాలుగు రోజులు ఆఫీసుకి రాకపోతే విరాట్ సార్ మనసులో స్థానం సంపాదించుకుంది. చూడటానికి ఎంత అమాయకురాల్లా ఉంటుంది, కానీ తనకి తెలీదు నేను కూడా తన కంటే తక్కువేం కాదు, నేను తనని ఈ కంపెనీలో నుండి బయటకి పంపించి తీరుతాను అని తను శ్రద్ధ క్యాబిన్లోకి వెళ్ళి అంటుంది. శ్రద్ధ, విరాట్ సార్ నిన్ను కాఫీ తీసుకురమ్మని చెప్పారు, వెళ్ళు అని అంటుంది. శ్రద్ధ రియాని చూసి ఆశ్చర్యంగా అంటుంది, సార్ నన్ను కాఫీ తీసుకురమ్మని చెప్పారా అని అంటుంది. రియా కోపంగా అంటుంది, ఎక్కువ ఓవర్ యాక్టింగ్ చేయాల్సిన అవసరం లేదు, సైలెంట్గా కాఫీ తీసుకుని వెళ్ళు అని అంటుంది. శ్రద్ధ భయపడుతూ రియా చేతిలో కాఫీ తీసుకుంటుంది. శ్రద్ధ కాఫీ తీసుకుని విరాట్ క్యాబిన్ వైపు వెళుతుంది. తను తన మనసులో అనుకుంటుంది, ఈ పొగరుబోతుకి ఏమైంది, నాతో ఎందుకు కాఫీ తెప్పిస్తున్నాడు, తను ఏదైనా ప్లాన్ చేస్తున్నాడా, నేను ఏమైనా ఈ పొగరుబోతు పర్సనల్ అసిస్టెంట్ నా నాతో ఈ పనులు చేయించడానికి అని తను విరాట్ క్యాబిన్ దగ్గర నిలబడి అంటుంది, నేను ఈ పొగరుబోతుతో ఏం మాట్లాడను, కాఫీ ఇచ్చేసి వెంటనే అక్కడ నుంచి బయటకి వచ్చేస్తాను అని తను గట్టిగా శ్వాస తీసుకుని డోర్ నాక్ చేస్తుంది. లోపల విరాట్ కోపంగా ఫైల్ చూస్తూ ఉంటాడు. తనకి తెలుసు వచ్చింది శ్రద్ధనే అని తను ఫైల్ని టేబుల్ మీద పెట్టి తను శ్రద్ధ కోసమే ఎదురు చూస్తున్నట్టు తనకి అనిపించకుండా తను గట్టిగా కమ్ ఇన్ అని అంటాడు. శ్రద్ధ లోపలికి వస్తుంది. విరాట్ శ్రద్ధ వైపు చూడకుండా తన ల్యాప్టాప్లో చూస్తూ ఉంటాడు. శ్రద్ధ కాఫీ టేబుల్ మీద పెడుతూ సార్ మీ కాఫీ అని అక్కడ నుండి వెళ్ళబోతుంది. విరాట్ కోపంగా శ్రద్ధ వైపు చూస్తూ, నీకు ఎవరు చెప్పారు ఇక్కడ నుండి వెళ్ళమని అని అంటాడు. శ్రద్ధ అక్కడే ఆగే తనలో తాను అనుకుంటుంది, ఇప్పుడు ఈ పొగరుబోతుకి ఏమైంది, తను నన్ను ఎందుకు ఆపుతున్నాడు అని వెనక్కి తిరిగి, సార్ మీకు కాఫీ ఇచ్చాను కదా, మీకు ఇంకా ఏదైనా పని ఉందా చెప్పండి అని అంటుంది. విరాట్ తన చైర్లో నుండి లేచి శ్రద్ధ వైపు వస్తూ ఉంటాడు. శ్రద్ధ విరాట్ తన వైపు రావడం చూసి భయపడుతూ గాబరా పడుతూ తనలో తాను అనుకుంటుంది, ఈ పొగరుబోతుకి ఏమైంది, ముందు నాతో కాఫీ తెప్పించాడు, ఇప్పుడు నా వైపు కోపంగా చూస్తూ నా దగ్గరకి ఎందుకు వస్తున్నాడు, ఇతను నాతో తప్పుగా ప్రవర్తించడానికి ప్రయత్నిస్తే నేను తన ప్రాణాలు తీస్తాను, నేను కూడా శ్రద్ధా శర్మ, నేను కూడా ఎవరికి భయపడను. ఎలా అయితే విరాట్ శ్రద్ధ దగ్గరకి వస్తున్నాడో శ్రద్ధ వెనక్కి వెళుతూ ఉంటుంది. తనకి అర్థం కావడం లేదు తను ఏం చేయాలో. తన కాటుక కళ్ళు పెద్దవిగా అవుతాయి.
శ్రద్ధ అంటుంది, మిస్టర్ సింఘానియా మీరు నన్ను అలా ఎందుకు చూస్తున్నారు? మీరు నా దగ్గరకి ఎందుకు వస్తున్నారు? అక్కడే ఆగపోండి, లేదంటే నేను గోల చేస్తాను అని అంటుంది. విరాట్ శ్రద్ధ వైపు చూసి స్మైల్ చేస్తూ అంటాడు, అలాగా నువ్వు గోల చేస్తావా? అయితే చేయి, నేను చూస్తాను ఎవరు వస్తారో అని అంటాడు. శ్రద్ధ గాబరా పడుతూ కోపంగా అంటుంది, మిస్టర్ సింఘానియా మీరు ఏం చేస్తున్నారు? అక్కడే ఆగండి అని అంటుంది. కానీ విరాట్ తన మాటలకు జవాబు చెప్పకుండా శ్రద్ధ దగ్గరకి వస్తూ ఉంటాడు. శ్రద్ధ వెనక్కి వెళ్ళి గోడకు అనుకుంటుంది. విరాట్ వెళ్లి శ్రద్ధకి దగ్గరగా తన ఎదురు నిలబడతాడు. శ్రద్ధ విరాట్ని చూసి భయంతో తన కళ్ళు మూసుకుంటుంది. అప్పుడే విరాట్ శ్రద్ధాని తన చేతుల్లోకి లాక్కుంటాడు. శ్రద్ధ వెంటనే తన కళ్ళు తెరుస్తుంది. శ్రద్ధ గాబరా పడుతూ అంటుంది, మిస్టర్ సింఘానియా ఏం చేస్తున్నారు? వదలండి నన్ను. శ్రద్ధ ముఖం మీద తన హైర్ని విరాట్ ప్రేమగా సైడ్ చేస్తూ తన చెవిలో మెల్లగా అంటాడు, హా మిస్ శ్రద్ధ ఏం చెప్తున్నారు మీరు అని అంటాడు. శ్రద్ధ అంటుంది, మిస్టర్ సింఘానియా వదలండి నన్ను, ఏం చేస్తున్నారు మీరు అని అంటుంది. కాని విరాట్ శ్రద్ధకి ఏం జవాబు చెప్పకుండా తనని చూస్తూ ఉంటాడు. శ్రద్ధ అంటుంది, మీకు పిచ్చి పట్టిందా? వదలండి నన్ను అని విరాట్ చేతుల్లో నుండి తనని విడిపించుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. విరాట్ శ్రద్ధతో అంటాడు, నువ్వు కొంచెం సేపు సైలెంట్గా ఉండలేవా? ఎంత మాట్లాడతావ్? శ్రద్ధ వెంటనే విరాట్ మాటలకి జవాబు చెప్తూ అంటుంది, నా నోరు నా ఇష్టం, నేను ఎంతైనా మాట్లాడతాను, ఎలా అయినా మాట్లాడతాను, మీరు వదలండి నన్ను, నేను మీరు అనుకునేలాంటి అమ్మాయిని కాదు, నేను అలాంటి ఇలాంటి అమ్మాయిని కాదు, మీ అందాన్ని డబ్బుని చూసి మీ మాయలో పడటానికి అర్థం అయ్యిందా మీకు అని అంటుంది. విరాట్ నవ్వుతూ అంటాడు, అవునా, అయితే నువ్వు ఎలాంటి అమ్మాయో కొంచెం చెప్పు అని అంటాడు. శ్రద్ధ కోపంగా విరాట్ని వెనక్కి తోసి తనని విరాట్ చేతుల్లో నుండి విడిపించుకొని అంటుంది, మిస్టర్ విరాట్ మీరు ఎలా అయితే అనుకుంటున్నారో నేను అలాంటి అమ్మాయిని కాదు, అర్థం అయ్యిందా మీకు అని విరాట్ వైపు కోపంగా చూస్తూ, మిస్టర్ సింఘానియా నాతో బలవంతం చేయడానికి కూడా ప్రయత్నించకండి, అర్థం అయ్యిందా మీకు అని అంటుంది. విరాట్కి శ్రద్ధ క్యూట్ బిహేవియర్ చూసి చాలా మజా వస్తుంది. ఎందుకంటే అమ్.
మాయలు ఎప్పుడూ విరాట్కి దగ్గర అవ్వడానికి చూస్తారు, కానీ శ్రద్ధ తనకి దూరంగా వెళ్లడానికి ప్రయత్నిస్తుంది. అందుకే విరాట్ నవ్వుతూ వెళ్లి తన చైర్లో కూర్చుంటాడు. శ్రద్ధ కోపంగా విరాట్ దగ్గరకి వెళ్ళి అంటుంది, మీకు ఎంత ధైర్యం నన్ను టచ్ చేయడానికి అని అంటుంది. విరాట్ అంటాడు, నేను ఎప్పుడూ నిన్ను టచ్ చేశాను అని అంటాడు. శ్రద్ధ నోరు తెరుచుకొని చూస్తూ ఇప్పుడు మీరు ఏం చేశారు అని అంటుంది. విరాట్ తన చైర్లో నుండి లేచి నిలబడి తన చేతులు పైకి ఎత్తుతాడు. శ్రద్ధకి విరాట్ తనతో తప్పుగా బిహేవ్ చేస్తాడు అనిపించి తను విరాట్ని కొట్టడానికి చేయి ఎత్తుంది. విరాట్ మధ్యలోనే శ్రద్ధ చేయి పట్టుకుని వెనక్కి విసిరి కోపంగా, నీకు ఎంత ధైర్యం నా మీద చేయి ఎత్తడానికి అని అంటాడు. శ్రద్ధ కోపంగా అంటుంది, ఎలా అయితే మీరు నన్ను టచ్ చేయడానికి ధైర్యం చేశారో అని అంటుంది. విరాట్ శ్రద్ధ దగ్గర నుండి దూరంగా వచ్చి కాఫీ తీసుకుని ఒక సిప్ చేస్తాడు. కాఫీ చల్లగా అయిపోయింది. విరాట్ శ్రద్ధతో అంటాడు, కాఫీ చల్లగా అయిపోయింది, వెళ్ళి వేరే కాఫీ చేసుకుని తీసుకురా అని అంటాడు. శ్రద్ధ సరే నేను కాఫీ వేడి చేసి తీసుకు వస్తాను అని అంటుంది. విరాట్ ఏంటి ఏమన్నావు నువ్వు? వేడి చేసి తీసుకువస్తావా? నేను ఒకసారి చేసిన కాఫీ ఇంకోసారి తాగను, నువ్వు నా కోసం వేరే కాఫీ చేసుకుని తీసుకురా అని అంటాడు. శ్రద్ధ అంటుంది, కానీ దీనిలో ఏం ప్రాబ్లం, ఈ కాఫీ నేను ఇప్పుడే కదా చేసింది అని అంటుంది. విరాట్ ఏం చెప్పానో అది చేయి అని అంటాడు. శ్రద్ధ కోపంగా అక్కడ నుండి వెళుతూ విరాట్ యాక్టింగ్ చేస్తూ, నేను ఒకసారి చేసిన కాఫీ ఇంకొకసారి తాగను అని అంటుంది. ఈ పొగరు తన గురించి తాను ఏమనుకుంటున్నాడో అని తను విరాట్ కోసం కాఫీ చేయడానికి వెళుతుంది. విరాట్ తన క్యాబిన్లో కూర్చొని అంటాడు. తను తన ల్యాప్టాప్లో పనిచేస్తూ ఉంటాడు. విరాట్ ఉదయం శ్రద్ధ మరియు అక్షత్ చూసినప్పటి నుండి తనకి జెలసీగా ఉంది. తనకి శ్రద్ధ మీద కోపంగా ఉంది. తను కావాలనే శ్రద్ధను ఇబ్బంది పెడుతున్నాడు. కొద్దిసేపటి తర్వాత శ్రద్ధ విరాట్ కోసం కాఫీ చేసి విరాట్ క్యాబిన్లోకి వచ్చి కాఫీ ఇచ్చి వెళ్ళబోతుంది. విరాట్ శ్రద్ధని ఆపి నేను నీతో కొంచెం మాట్లాడాలి అని అంటాడు. శ్రద్ధ తనలో తాను అనుకుంటుంది, ఈ పొగరుబోతు నాతో ఏం మాట్లాడాలి, నన్ను ఎందుకు ప్రతిసారి ఆపుతున్నాడు అని తను వెనక్కి తిరిగే అంటుంది. ఇప్పుడు ఏంటి మిస్టర్ సింఘానియా మీరు ఏం మాట్లాడాలి అని అంటుంది. విరాట్ అంటాడు, నువ్వు ఈరోజు నుండి అక్షత్తో కలిసి పని చేయవు అని అంటాడు. శ్రద్ధ అంటుంది, కానీ ఎందుకు నేను అక్షత్ సార్తో ఎందుకు పని చేయను అని అంటుంది. విరాట్ అంటాడు, ఇక్కడ ఓనర్ నేను నేను ఏం చెప్తే నువ్వు అదే చేయాలి అని అంటాడు. శ్రద్ధ ఆశ్చర్యంగా అంటుంది, కానీ నేను అక్షత్ సార్తో పని చేయకపోతే నేను ఏం చేస్తాను అని అంటుంది. విరాట్ అంటాడు, అది నేను డిసైడ్ చేస్తాను, నువ్వు నా క్యాబిన్లో నా పర్సనల్ అసిస్టెంట్ పోస్ట్లో పని చేస్తావని అంటాడు. శ్రద్ధ అంటుంది, కానీ మీ పర్సనల్ అసిస్టెంట్ రియా ఉంది కదా అని అంటుంది. విరాట్ కోపంగా అంటాడు, మిస్ శ్రద్ధ ఇప్పుడు నువ్వు చెప్తావా నేను ఏం చేయాలో ఏం చేయకూడదో అని అంటాడు. శ్రద్ధ అంటుంది, సార్ అది నేను చెప్పేది ఏంటంటే నేను అక్షత్ సార్తో జిందల్ ప్రాజెక్ట్లో పనిచేస్తున్నాను కదా, మరి నేను మీతో ఎలా పనిచేస్తాను అని అంటుంది. విరాట్ రియా అక్షత్కి హెల్ప్ చేస్తుంది, నువ్వు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, ఇప్పుడు ఛాయిస్ నీదే, నువ్వు నా పర్సనల్ అసిస్టెంట్ పోస్ట్లో జాబ్ చేస్తావా లేదా నా కంపెనీలో రిజైన్ చేసి వేరే చోట జాబ్ చేస్తావా అని అంటాడు. శ్రద్ధకి విరాట్ మీద చాలా కోపం వస్తుంది. తనకి ఈ జాబ్ చాలా ముఖ్యం, తను ఈ జాబ్ వదిలేస్తే తను పెళ్లి చేసుకోవాల్సి వస్తుంది, అది తనకి ఇష్టం లేదు, అందుకే చేసేది ఏం లేక శ్రద్ధ విరాట్తో అంటుంది, నేను మీ పర్సనల్ అసిస్టెంట్ పోస్ట్లో పని చేయడానికి సిద్ధంగా ఉన్నాను అని అంటుంది. విరాట్ చిన్న స్మైల్ చేస్తూ, సరే మిస్ శ్రద్ధ మీరు ఇంక వెళ్ళొచ్చు అని అంటాడు. శ్రద్ధ కోపంగా అక్కడ నుండి వెళుతూ అంటుంది, ఈ పొగరుబోతు ఏం చేయాలి అనుకుంటున్నాడు, నేను తనకి ఎంత దూరంగా ఉండాలి అనుకుంటే అతను నన్ను అంత దగ్గరగా చేసుకుంటున్నాడు, అసలకి ఈయనకి ఏం ప్రాబ్లం, నేను అక్షత్ సార్తో పనిచేస్తే అక్షత్ సార్ నేచర్ ఎంత మంచిది అంటూ తను తన క్యాబిన్లోకి వెళుతుంది. మెల్లగా లంచ్ టైం అవుతుంది. శ్రద్ధ ఫోన్ రింగ్ అవుతుంది. తన ఫ్రెండ్ శ్రేయ తనకి ఫోన్ చేస్తుంది. శ్రద్ధ ఫోన్ తీసి అంటుంది, హా చెప్పు శ్రేయ అని అంటుంది. శ్రేయ అంటుంది, శ్రద్ధ నువ్వు ఫ్రీగానే ఉన్నావా అని అంటుంది. శ్రద్ధ కొంచెం కోపంగా అంటుంది, నేను ఎప్పుడూ ఫ్రీ అవ్వలేను అని అంటుంది. శ్రేయ అంటుంది, అరే శ్రద్ధ ఎందుకు నువ్వు అంత కోపంగా ఉన్నావని అంటుంది. శ్రద్ధ అంటుంది, నేను నీకు ఏం చెప్పాను, ఆ పొగరుబోతు నన్ను ప్రశాంతంగా బతకనివ్వడం లేదు అని అంటుంది. శ్రేయ అంటుంది, కానీ ఈ పొగరుబోతు ఎవరు శ్రద్ధ అంటుంది. విరాట్.
సింఘానియా అని అంటుంది. శ్రేయ అంటుంది, అయితే నువ్వు కూడా తనకి చూపించు అసలు శ్రద్ధా శర్మ అంటే ఏమిటో అని అంటుంది. శ్రద్ధ అంటుంది, అవును నేను నా అసలైన శ్రద్ధ రూపం చూపించాలి, అతనికి ఇలా అర్థం కాదు అని అంటుంది. శ్రేయ అంటుంది, అయితే శ్రద్ధ నువ్వు నన్ను ఈరోజు కలుస్తావా అని అంటుంది. శ్రద్ధ అంటుంది, యార్ ఈరోజు కుదరదు, నేను నిన్ను రేపు కలుస్తాను, ఈరోజు మా స్టాఫ్లో పనిచేసే కవిత గారి కూతురి పెళ్లి, నేను అక్కడికి వెళ్ళాలి అని అంటుంది. శ్రేయ అంటుంది, సరే మనం రేపు కలుద్దాం, మన ప్లేస్కి వచ్చే అని ఫోన్ కట్ చేస్తుంది. శ్రద్ధకి బాగా ఆకలిగా ఉంది. తను లేచి క్యాంటీన్ వైపు వెళుతుంది. అప్పుడే అక్షత్ కూడా తన వైపు వస్తూ ఉంటాడు. అక్షత్ తన దగ్గరకి వచ్చి శ్రద్ధ మిస్టర్ జిందల్ ప్రోడక్ట్ రెడీ అయ్యిందా అని అంటాడు. శ్రద్ధ అయిపోతుంది సార్, ఆ ఫైల్ ఉదయాన్నే రెడీ అయ్యింది అని వెళ్ళి తను ఫైల్ తెచ్చి అక్షత్కి ఇస్తుంది. అక్షత్ అంటాడు, సరే శ్రద్ధ నేను ఈ ఫైల్ వెళ్ళి అన్నయ్యకి ఇస్తాను, తను చాలా సంతోషిస్తారు అని అంటాడు. శ్రద్ధ తనలో తాను అనుకుంటుంది, మీరు ఆ పొగరుబోతు దగ్గరకి వెళ్ళకపోవడమే మంచిది, లేదంటే ఆయన మిమ్మల్ని కూడా తినేస్తారు అని అంటుంది. అక్షత్ శ్రద్ధ తనలో తానే మాట్లాడుకోవడం చూసి శ్రద్ధ నువ్వు ఏమైనా అన్నావా అని అంటాడు. శ్రద్ధ లేదు నేను ఏం అనలేదు, మీరు వెళ్ళండి అని అంటుంది. అక్షత్కి అర్థం అవుతుంది శ్రద్ధ విరాట్ గురించే ఏదో మాట్లాడుకుంటుంది అని. తను నవ్వుకుంటూ అక్కడ నుండి విరాట్ క్యాబిన్లోకి వెళతాడు. తర్వాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే చూస్తూ ఉండండి మై డియర్ రూడ్ బాస్.